మొన్న మొన్నటి వరకు స్త్రీలు పురుషులు చనిపోతే సిద్ధిమంటల మీద కాల్చబడ్డారు లేదా? అరే మొన్న మొన్న ఎనభై ఏళ్ళు వెనక్కి వెళ్తేనే విధవరాళ్ళు ఎంత చిన్న చూపు చూస్తే రెండు వేల సంవత్సరాల క్రితం ఎలా చూస్తారండి? సమాజం వాళ్ళని పట్టించుకోదు, కుటుంబీకులు వాళ్ళని పట్టించుకోరు. మగ దిక్కు లేని స్త్రీలు ఆ రోజైనా ఈ రోజైనా సొసైటీకి లోకువే. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం మొదటి వచనం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం, క్షమించండి, మొదటి అధ్యాయం నాలుగు వచనం నుంచి. ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిసమిచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్టిజం పొందుదరని. అంటే తండ్రి వలన మీకు వస్తున్న ఒక వాగ్దానం ఉంది. ఆ వాగ్దానం ఏంటంటే వాగ్దానం కార్డు కాదు. ఆ వాగ్దానం ఏంటంటే మీకు ఇల్లు వస్తుంది, వాకులు వస్తుంది, ఇంకా రకరకాల విషయాలు కాదు. తండ్రి వలన మీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే పరిశుద్ధాత్మదేవుడు. ఆ వాగ్దానం మీ మీదకి వచ్చేంత వరకు కనిపెట్టండి. ఆయన వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే భూ దిగంతాల వరకు నాకు సాక్షులై ఉండాలి. దేని కొరకు? భూ దిగంతాల వరకు సాక్ష్యమై ఉండాలి. దేని కొరకు సాక్ష్యం? మీ కొరకు మీరు చెప్పుకునేది సాక్ష్యం కాదు. మీకు జరిగిన కార్యాలు చెప్పుకుంటూ తిరగడం సాక్ష్యం కాదు. మీరు దేని కొరకు సాక్ష్యం చెప్పాలంటే, నేను జనించి అంటే నేను జన్మించి జీవించి మరణించి తిరిగి లేచిన ఈ సన్నివేశం ఏదైతే ఉందో నాకు మీరు విట్నెస్గా ఉండాలి. మీరు ఇలా చెప్పాలి అంటే చాలా ధైర్యం ఉండాలి. నజరేయుడైన యేసు పుట్టాడు, జీవించాడు, మరణించాడు, తిరిగి లేచాడని ఈ యొక్క నా జీవిత వృత్తాంతాన్ని మీరు ప్రూవ్ చేసి మాట్లాడాలి అంటే, ఈ వంకర సమాజానికి మీరు సువార్త అందించాలంటే ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం మీరు అనుకుంటే మీకు రాదు. ఎందుకంటే ఆల్రెడీ నేను బ్రతుకుండగానే ఈయన తాలూకేగా మీరనే శిష్యులుగా మీరు మిమ్మల్ని గూర్చి సమాజం మాట్లాడుకున్నప్పుడు చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోయారు. నజరేయుడైన యేసును నమ్ముకున్నామని చెప్పిన పేతురు ఏమైపోయాడు? రొమ్మున అనుకున్న యోహాను ఏమైపోయాడు? అంటే నా తాలూకా అని చెప్పుకోవడానికి సమస్య వచ్చినప్పుడు మీరు బెదిరిపోయారు. సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎక్కట్లు వచ్చినా నా వారని మీరు చెప్పుకుని ధైర్యంగా నిలబడి కన్న వాటిని ఎన్న వాటిని చెప్పకుండా ఉండలేమనే ఒక స్టాండింగ్ మీకు రావాలి అంటే, ఆ స్టాండింగ్ మీకు రావాలి అంటే సూత్రం ఒకటే, తండ్రి వాగ్దానాన్ని మీరు పొందుకోవాలి. ఆ తండ్రి వాగ్దానం ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఆయన ఎప్పుడైతే మీరు పొందుకుంటారో, మీరు పొందుకున్న తర్వాత మీకు ఒక ధైర్యం వస్తుంది. ధైర్యం కలిగిన మీరు ఏం చేస్తారంటే నా కోసం మీరు సాక్ష్యం చెప్తారు. ఏమని సాక్ష్యం చెప్తాడు? ఆయన పుట్టాడు, ఆయన జీవించాడు, మా చేతులు ఆయన తాకాయి, మేము ఆయనతో పాటు భోజనం చేసాం, ఆయనతో పాటు తిరిగాం, ఆయనతో పాటు ప్రార్థన చేసాం, ఆయనతో పాటు సువార్తలో తిరిగిన జ్ఞాపకాలు మాకున్నాయి, ఆయన తిరిగి లేచిన ఖాళీ సమాధిని కూడా మేము చూసాం, నారబట్టను మేము వెతికాం, ఆయన తిరిగి లేచి మరలా నలభై రోజులు మాతో మాట్లాడి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయిన వాడు మరలా వస్తాడు. ఇది సువార్త.
ఈ వార్తను సమాజానికి మీరు చెప్పాలి. ఇది భూదిగంతాల వరకు చెప్పాలి. సమాజ వ్యాప్తి కొరకు, సమాజ బాగు కొరకు, లోక కళ్యాణం కొరకు ఈ సువార్తను మీరు అందించాలి కనుక ఇది చెప్పడానికి మిమ్మల్ని నేను సాక్షులుగా పెట్టుకుంటున్నాను అని ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ పదకొండు మందిని నామినేట్ చేయబడిన ఈ పన్నెండు మందిని, అంటే ఆ ఒక్కరిని కలిపితే ఈ పన్నెండు మంది కలిసి ఇదే కంకణంతో యెరూషలేములో ఉన్న సొలొమోను మందిరం ఉందిగా, ఆ యెరూషలేములో ఉన్న సొలొమోను మందిరంలో మహా హేరోదు, గ్రేట్ హేరోదు అంటారు. ఆ మహా హేరోదు ఏం చేశాడంటే జెరుబ్బాబెలు కట్టించిన టెంపుల్ చిన్నది ఉంటుంది. మీకు వీలైతే సాయంత్రం జాగ్రఫీ ఫాలో అవ్వండి. జెరుబ్బాబెలు కట్టిన ఆ జాగ్రఫీ మన జాగ్రత్త చూస్తే జెరుబ్బాబెలు కట్టిన టెంపుల్ అంటే నలభై ఆరు ఎకరాలు ఇలా సూదిగా సొలొమోను టెంపుల్ ఇలా మీకు కనబడాలంటే ఒక అగ్గిపెట్టెలాగా ఇలా కనబడతా చూసారా? ఆ అగ్గిపెట్టెలా కనబడే ఆ మందిరాన్ని కట్టించింది ఎవరంటే జెరుబ్బాబెలు. దాని వైశాల్యాన్ని విస్తరింపజేసి గేట్లు పెట్టి గార్డెన్ వేసి రకరకాల పనులు చేసి ఆ లోపల ఉన్నతమైన వ్యక్తులు అంటే డబ్బున్న వారికి మంచి మంచి హౌసులు రెడీ చేశాడు. అంటే ఎవరు? హేరోదు. అంటే ఇదే ప్రాంగణం అనుకోండి, ఇది మందిరం అనుకోండి, ఈ లోపల చివరినంటే ఈ మందిరాన్ని అనుకుని దగ్గర దగ్గరగా ఈ ప్రాకారాన్ని అనుకుని ఒక పెద్ద పెద్ద ఇల్లులు ఉండేవన్నమాట. ఎవరికి ఉండేవంటే డబ్బున్న వాళ్ళకు ఉండేవి. ఎవరికి పడితే వాళ్ళకి ఇల్లు ఉండేవి కాదు. ఆ రోజుల్లో డబ్బున్న వాళ్ళకి మేడగదులు ఉండేవి. సరిగ్గా ఆ మేడగదిలోకి నూట ఇరవై మంది దూరారట. నా మాటలు అర్థమవుతున్నాయా? ఇంతగా ఆ మేడగది ఎవరిదే? చరిత్ర ప్రకారం మార్కు సువార్త చదువుకుంటాం చూసారా, ఆ మార్కు సువార్త రాసిన ఆ మార్కు గారి యొక్క ఇల్లు అంటే వాళ్ళ అమ్మగారిది. ఆ మేడగది ఎవరిదంటే మార్కు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మగారు మరి ఉంటుంది, వాళ్ళ బాగా డబ్బున్న వాళ్ళు వాళ్ళ మేడగదిలో కూడుకుంటున్నారట. ఈ నూట ఇరవై మంది కూడుకుంటే సరిగ్గా ప్రార్థన చేస్తూ స్త్రీలు పురుషులు నూట ఇరవై మంది కూడుకుంటే అనుకున్నట్టుగానే రెండో అధ్యాయం మొదటి వచనం చూడండి, పెంతెకొస్తు పండుగ దినమున వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండరు. అప్పుడు వేగముగా వీచు బ బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలలు వంటి నాలుకలు విభాగింపబడి వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించకొలది అన్య భాషలతో మాట్లాడరి. అంటే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ వాగ్దానం కొరకైతే కనిపెట్టమని చెప్పారో ఆ వాగ్దానం పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీదకి వచ్చేసాడు. అంటే ఇక్కడ వాగ్దానం అంటే ఎకరాలు కాదు, ఇక్కడ వాగ్దానం అంటే రకరకాల విషయాలు కాదు, ఇక్కడ వాగ్దానం అంటే ఆరోగ్యము ఐశ్వర్యం ఇది కాదు, ఇక్కడ వాగ్దానం అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవడమే వాగ్దానం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నారో, ఆ వాగ్దానాన్ని పొందుకున్నారో, పొందుకున్న వీళ్ళు ఒక్కసారి కొన్ని వేల మంది వచ్చిన వీళ్ళకి సుమారు ఇరవై వేల మంది, ఇరవై లక్షల మంది అంచనా, నాకు ఫిగర్ కొంచెం డౌట్గా ఉంది. ఈ వేల లక్షల మందికి సరిగ్గా ఒకేసారి గుప్పును సువార్త అందించారు.
బయట ఉన్న వాళ్ళకి సువార్త అర్థమైంది, లోనున్న వారికి సువార్త అర్థమైంది. అంటే విదేశీయులకి స్వదేశీయులకి అర్థమయ్యేలా పేతురేమో స్వభాషతో మాట్లాడి సువార్త చెప్పాడు. మిగిలిన శిష్యులేమో ఇతర భాషల వారికి అర్థమయ్యేలా సువార్త చెప్పాడు. అంటే వారి వారి భాషల్లో వారికి అర్థమయ్యేలా మిగిలిన పదకొండు మంది శిష్యులు సువార్త చెప్తే, ఈ ఒక్కడ మాత్రం స్వభాషలున్న ఎబ్రీలకి మాత్రం సువార్త అర్థమయ్యేలా చెప్తే, మొత్తం మీద వారు వీరు అందరూ కలిపి మొత్తం మీద సువార్త అందిస్తే ఆ రోజు మారిపోయిన వారి సంఖ్య చెప్పండి మూడు వేల మంది. దీన్ని లిటరల్గా మాట్లాడుకుంటే ఈ మూడు వేల మంది ఎక్కడ వారంటే ఎబ్రీలే. ఎవరు? ఆ ఇశ్రాయేల్లో ఉన్న ఎబ్రీలు ఉన్నారు చూసారు, ఆ ఎబ్రీలే మూడు వేల మంది మారి సంఘంగా ఫామ్ అయ్యారు. ఏమైంది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, జనాలు నలుగురు ఉన్నప్పుడు బాగానే ఉంటాం. నలుగురు నలభై మంది, నలభై మంది, యాభై మంది, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, వందల మంది అయిన తర్వాత ఎక్కడ లేని పనికి మాలిన గుసగుసలు జనాల్లో స్టార్ట్ అవుతాయి. ఎక్కడ లేని పనికి మాలిన గుసగుసలు జనాల్లో స్టార్ట్ అవుతాయి. ఆ స్టార్ట్ అయిన గుసగుసలు గుర్తుపెట్టుకోండి, సంఘంలో సీలికలు తెచ్చేసాయి. ఎందుకు తెచ్చేసాయి? సీనియర్స్ జూనియర్స్ మీద సనుగుతున్నారట. జూనియర్స్ సీనియర్స్ చూసి ఇంకా ఇలాంటి సంఘంలో ఉండే కన్నా పోవడం మంచిది అనుకున్నారు. అదో రకమైన మోతుబరితత్వం వస్తుంది. అలా రాగా రాగా ఏమైందంటే ఈ కూడుకున్న వారు సీనియర్స్ అయ్యారు. సీనియర్స్ అయిన తర్వాత వీళ్ళకి వచ్చిన జాడ్యం ఏంటంటే విధవరాండ్లను చిన్న చూపు చూడడం స్టార్ట్ చేశారు. ఇదేం పని అయ్యా అని అడిగే లోపు పెద్ద పెద్ద గొడవలు అయ్యాయట. ఆ గొడవలు ఎక్కడెక్కడ అయ్యాయంటే ఎక్కడైనా చెప్పుకోవడానికి బాగున్నా బాగున్నా సరిగ్గా భోజనాల దగ్గర అయినాయి అంట. ఎప్పుడు గొడవలు ఎక్కడవుతాయి చెప్పండి? భోజనాల దగ్గర అవుతాయి. ఎందుకంటే అదో జబ్బు. ఎందుకు ఆ జబ్బు ఏంటి చెప్పిన, ఈ భోజనాలు వడ్డించే వాళ్ళు కుదురుంటారండి, కూరలు దాహేస్తుంటారు, పెరుగులు దాహేస్తుంటారు, రకరకాలు దాహేస్తారు. ఇక్కడ ఏం దాయలేదండి లాస్ట్ వీక్ మీటింగ్ జరిగినప్పుడు, మాకే లేదనుకోండి, నేను అడుగుతున్నాను. అదో జబ్బు అంటే ప్రేమ విందుల్లో పగ విందులుగా మారిపోవడానికి కారణం ఏంటంటే సత్యం చెప్పి వాగ్దానం పొందుకొని పరిశుద్ధాత్మల చేత నడింబడి బోధ యందు ప్రార్థన యందు సహవాసం కలిగి ఎడతెగ కూడుకుంటున్న సంఘంలో అపోస్తులు అందిస్తున్న బోధలోనే గొడవలు రావడానికి కారణం ఏంటంటే నేరో మైండ్ పీపుల్స్ ఎక్కువైపోయారంట. సంఘం ఎప్పుడు పాడొద్దంటే నేరో బ్యాచ్ ఉంటారు, వాళ్ళ వల్ల పాడైపోతుంది. అంటే వీళ్ళు కొంతకాలం బాగానే ఉంటారు, బాగానే మాట్లాడతారు. వీళ్ళకి రాను రాను ఏమవుద్దంటే వర్గ పోరు, వంశం పోరు, మా సుభాష, ప్రాంతీయం, భాష వ్యత్యాసం, ఈడు బయటోడు, పగోడు, మనోడు, ఇలాంటి విషయాలు ఎప్పుడైతే ఇలాంటి విధి విధానాలు పన్నుకుపోయాయో దాని వలన ఏం జరుగుతుందంటే సంఘంలో ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి, వచ్చాయి. ఆ గొడవలు వచ్చేసరికి ఏమైంది చూడండి, ఆరో అధ్యాయం మొదటి వచనం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్లను చిన్న చూపు చూసిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగారు. ఏమైందట? ఎబ్రీల మీద గ్రీకు భాష అంటే మీకు జాగ్రఫీ ఫాలో అయితే మీకు గుర్తుంటుంది. ఎబ్రీలు గ్రీకులు, గ్రీకు ప్రభావం ఎందుకు పడిందో మనం జాగ్రఫీ క్లాసులు వింటే అర్థమవుద్ది. అలెగ్జాండర్ వచ్చిన తర్వాత గ్రీకుల్ని, యూదుల్ని, మిగతా జాతుల వారిని అందరినీ మిళితం చేశాడు. ఎందుకు? తన ప్రభుత్వం, తన యొక్క పరిపాలన ప్రపంచం మీద ముద్రేసుకోవాలని అనేకుల్ని తన పరిపాలన కిందకు తీసుకుని వచ్చాడు కనుక సంఘంలో కూడా ఎవరు వచ్చారట? గ్రీకులు వచ్చారు. అంటే గ్రీకుల ప్రభావం సంఘం వరకు వచ్చింది. వీళ్ళ గ్రీకు భాష మాట్లాడతారు. అలా నా గ్రీకులా కాదు, గ్రీకు భాష మాట్లాడు యూదులు. అంటే తండ్రులు వేరు, తల్లులు వేరు, లేదా ప్రాంతాలు వేరు, జాతి వేరు. ఇలా ఎప్పుడైతే వీళ్ళ మిశ్రిత జనాంగం ఉన్నారో గ్రీకుని ఎక్కువగా అంటే మాతృభాషను తక్కువగా, గ్రీకుని ఎక్కువగా మాట్లాడే యూదులు ఎప్పుడైతే సంఘంలోకి వచ్చారో ప్రాంతీయతను బట్టి భాషను బట్టి కూడా గొడవలు వచ్చాయట. అప్పుడప్పుడు చూసారా, మనం మాట్లాడే మాటలని ఎటకారం చేసే వాళ్ళు ఉంటారు. ఎందుకు? వాళ్ళ ఏరియాలో మాట్లాడినట్టు మనం మాట్లాడం కనుక. కొన్ని కొన్నిసార్లు మన పదాలు వాళ్ళకి ఇడ్డరుకుంటాం. ముఖ్యంగా మన ఈస్ట్ గోదావరి స్లాంగ్ చాలామందికి ఎటకారం ఎక్కువ అంటారు. మనం యాస ఏంటి అంటాం కదా, అది ఈ భాష అంటే మనల్ని ఎక్కువగా ఈ టైప్ మనల్ని యాటిట్యూడ్ చూపిస్తారు మన మీద. అంటే మీరు చూడండి, ఎక్కడికి పోయినా కానీ ఇలాంటి ఎటకారాలు ఈ రోజు ఏడిస్తే ఆ రోజులు ఎటకారం కాదు, సీరియస్గా డిస్కషన్ జరిగి వీళ్ళ తర్వాత తింటారులేండి, కూర్చోబెట్టండి, ముందు మన స్థానికులకి పెట్టండి అని ఇలాంటి పెద్ద పీటలు ఎప్పుడైతే వేసారో వాళ్ళని తక్కువ చూపు చూసి, పైగా వీళ్ళు విధవరాండ్లు, వీళ్ళకి ఎవరో మగ దిక్కు లేరనగానే చిన్న చూపు చూస్తారంట. మీరు గుర్తుపెట్టుకోండి, విధవరాండ్లు సమాజంలోనూ తక్కువ చూడబడతారు, విధవరాండ్లు ఇంట్లోనూ తక్కువ చూడబడతారు, విధవరాండ్లు ఎక్కడ వాళ్ళ ఏ కార్యక్రమాలకి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పిలవడరు. మొన్న మొన్న స్వతంత్ర ఉద్యమాలు ప్రారంభమయ్యేంత వరకు సితిమంట్ల మీద విధవరాండ్లని కాల్చేశారా లేదా? మొన్నటి వరకు సతీ సహగమనం మొన్నటి వరకు జరిగిందా లేదా? బ్రిటిష్ బ్రిటిష్ చట్టాలు స్ట్రాంగ్గా చట్టాలు చేసేంత వరకు మన స్వతంత్ర ఉద్యమం ముందు వరకు అంటే సుమారు ఒక వందేళ్ళు కూడా అవ్వలేదు, సుమారు ఒక ఎనభై ఏళ్ళు ముందుకెళితే మొన్న మొన్నటి వరకు స్త్రీలు పురుషులు చనిపోతే సితిమంటల మీద కాల్చబడ్డారు లేదా? అరే మొన్న మొన్న ఎనభై ఏళ్ళు వెనక్కి వెళితేనే విధవరాళ్ళు ఎంత చిన్న చూపు చూస్తే రెండు వేల సంవత్సరాల క్రితం ఎలా చూస్తారండి? సమాజం వాళ్ళని పట్టించుకోదు, కుటుంబీకులు వాళ్ళని పట్టించుకోరు. మగ దిక్కు లేని స్త్రీలు ఆ రోజైనా ఈ రోజైనా సొసైటీకి లోకువే, లోకువే. ఎప్పుడు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని లోకుగా చూస్తారు. అందుకే మగ దిక్కు లేని వీరిని సమాజం తక్కువ చూసింది, బయట వారు తక్కువ చూస్తారు, అంతా తక్కువ చూసిన వీళ్ళకి ఆదరణ ఎక్కడ దొరుకుతుందని వచ్చారంటే చెప్పండి, సంఘంలో దొరుకుతుందని వచ్చారు. సంఘంలో అయిన ప్రేమ, అనురాగం, సమాధానం దొరుకుతుందని వస్తే సంఘంలో కూడా ఏం జరుగుతుందంట? మోతుబర్లకి పెద్దపీట వేశారట, ఇలాంటి చిన్నవారికి వెనకాల కూర్చోమన్నారట. ఇలాంటి ఇబ్బందులు కలిగినప్పుడు వాళ్ళు బాధల్లో పడితే ఆ గొడవ సినిగి సినిగి గాలివానే ఆ గొడవ వెళ్ళి అపోస్తుల సేవలో పడ్డారు.
అపోస్తులు ఏం చేశారు? ఇక రేపు నుంచి ఇంక ఏ భోజనాలు లేవురా తీసేస్తున్నాం అనలేదు. మనం అయితే అలాంటి నిర్ణయాలు తీసుకుంటాం. భోజనాల వల్ల గొడవ అవుతున్నాయి కనుక ఇంక భోజనాలు లేవు, ఏమీ లేవు, వాటర్ తాగేసి వెళ్ళిపోంటారు అంటాం మనం. కానీ అపోస్తులు అలా అనలేదట. ప్రాబ్లం భోజనాలు కాదు, ప్రాబ్లం ఇందు భోజనాలు కాదు, ప్రాబ్లం భోజనపు బల్ల కాదు. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే వడ్డించేగాళ్ళే ప్రాబ్లం అయిపోయారు. వడ్డించే వాళ్ళు ప్రాబ్లం అయ్యారు కనుక అపోస్తులు తీసుకున్న బ్రైట్గా తీసుకున్న మంచి నిర్ణయం ఏంటంటే, అసలు మార్చాల్సింది భోజనాల పద్ధతి కాదు, వడ్డింపు పద్ధతి కాదు, మార్చాల్సింది ఎవరంటే వడ్డించే వాళ్ళు మార్చేయాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, సంఘం లేదన్నా గొడవ అయినప్పుడు, ఇందాక తమ్ముడు సంఘం కోసం మంచి మంచి మాటలు చెప్పాడు. సంఘం లేదన్నా గొడవ అవుతున్నప్పుడు ఇప్పుడు ఆ సిస్టమ్ దగ్గర కూర్చుని ఆ సిస్టమ్ దగ్గర ఆ వర్క్ కరెక్ట్గా చేస్తేనే మంచిది. అక్కడ ఉండి తలతిక్కలు పని చేశారనుకోండి, సిస్టమ్ మార్చేయకూడదు చెప్పండి, ముందు వాళ్ళు మార్చేయాలి. కెమెరా దగ్గర తమ్ముడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అక్కడ కూర్చుని ఉన్నప్పుడు వాళ్ళు శ్రద్ధగా వాళ్ళు చేయాల్సిన వర్క్ వాళ్ళు చేస్తే మంచిది. అక్కడుండి రాజకీయాలు చేశారనుకోండి చెప్పండి, కెమెరా మార్చేయకూడదు చెప్పండి, ముందు వాళ్ళు మార్చే. జనరల్ చెప్తున్నాను, మళ్ళీ ఏదో మరి రాజకీయాలు చెప్పకండి, మళ్ళీ ఒకటంటే ఒకటి అంటారు. ఇక్కడ ప్రభురాత్రి సంస్కరణ ఇస్తున్నారు. సంస్కరణ ఇస్తున్నప్పుడు సంస్కరణ ఇస్తున్నప్పుడు సరిగ్గా సత్ప్రవర్తనతో ఆ సంస్కరణ జరిగించలేదనుకోండి, ప్రభురాత్రి భోజనం ప్రాబ్లం కాదు చెప్పండి, ఇచ్చేవాడు ప్రాబ్లం. అందుకే ఏదన్నా ఒక వర్క్ చేస్తున్నప్పుడు వర్క్ ప్రాబ్లం అవుతుంది. వర్క్ని ప్రాబ్లమెటిక్గా తయారు చేస్తున్నది ఎవరు? భక్తిహీనులు ఉంటారు, ఎదుగుదల సరిగ్గా ఆత్మీయతలో ఎదుగుదల లేని వారు ఉంటారు. వాళ్ళ ప్రాబ్లం కనుక వాళ్ళని పక్కన పెట్టి ఆ ప్లేస్లో మళ్ళీ వర్క్ మరింత బ్రైట్గా జరగాలి అంటే మంచి నిర్ణయం ఏంటి? భక్తి కలిగిన వాళ్ళని పెట్టాలి. ఎప్పుడు గొడవలు తక్కువ జరుగుతాయి అంటే భక్తి ఎక్కువ ఉంటే గొడవలు తక్కువ జరుగుతాయి. గొడవలు ఎప్పుడు ఎక్కువ జరుగుతాయి చెప్పిన, భక్తి పరులు భక్తిహీనులు కలిసి ఉండలేనప్పుడు గొడవలు జరుగుతాయి. ఎలా ఉదాహరణ చెప్తాను మేడం, నేనేమో పూర్తిగా ఆత్మీయంగా మాట్లాడతాను, నాకు ఎదురుగున్నవాడేమో కాస్త లోకము భక్తి ఉంటుంది. ఇప్పుడు ఈ నాకు నిర్ణయాలు ఏమో కాస్త లోక సంబంధంగా నిర్ణయాలు ఇస్తాడు, నేనేమో పూర్తిగా భక్తిపరంగా మాట్లాడతాను. వాడు ఆలోచన నా ఆలోచన పసుకుపోయేసరికి వీడు బయటికి వెళ్ళి ఏమంటాడంటే అన్ని సలహాలు ఇస్తాం కానీ ఏది తీసుకోడు అంటాడు. నా నిర్ణయాలు ఏమో వాక్యానుసారంగా ఉంటాయి, వాడి నిర్ణయాలు ఏమో లోకం అనే స్కేల్ మీద బేస్ చేసుకుని అటు వాక్యాన్ని కొంచెం నెగ్లెక్ట్ చేసుకునే నిర్ణయాల్లో ఉంటాయి. ఇప్పుడు వాడికి నాకు ఆలోచన కుదరకపోయేసరికి ఇప్పుడు ఈ లోక సంబంధమైన ఆలోచనకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ ఒక టీం అవుతారు, నేను ఆత్మీయంగా మాట్లాడుతాను నాకు అందరూ ఒక టీం అవుతారు. ఇప్పుడు ఈ రెండు టీంలు కలిసి ఏమవుతాయి చెప్పండి? సంఘంలో రెండు మొక్కలు అవుతాయి. ఇలాగ వస్తాయి గొడవలు. గొడవలు ఎలా వస్తాయంటే సంఘంలో ఎక్కడైనా ఈ నాలుగు మూలలో ఎవరికి ఆత్మీయత తగ్గినా ఆలోచనతో ఏకీభవించరు. సంఘంలో డిస్కషన్ అలా జరుగుతుంది. అందుకే చూడండి, ఒకరు ఆత్మీయంగా మాట్లాడుతుంటే వాళ్ళని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు చూసారు అప్పుడప్పుడు ఆలోచనలో, ఆడు అలా చెప్తాడండి అన్నీ అంటారు. ఒకడేమో ఒక నిర్ణయం చెప్తుంటే మరొకటి వేరేగా చెప్తాడు. మీరు చూడండి, కొన్ని ఆలోచనలు ఎందుకు పసుకు అంటే అందరికి ఒక థాట్ లేకపోవడానికి కారణం అందరూ ఒకే తీవ్రత కలిగిన భక్తి లేకపోవడం. అందుకే అపోస్తులు తీసుకున్న నిర్ణయం ఏంటంటే పబ్లిక్ బాగానే ఉన్నారు, సంఘం బాగానే ఉన్నారు, అంతా బాగా ఉంది. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే వడ్డించే వాళ్ళు ప్రాబ్లమెటిక్గా ఉన్నారు కనుక, కొంతమంది బ్యాచ్కి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కనుక అసలు వడ్డించే వాళ్ళని మార్చేయాలని మొత్తం మార్చేశారు. మార్చేసి మీకు తెలుసు ఈ సబ్జెక్టు, మంచి సాక్ష్యం కలిగిన వారిని, విశ్వాసం కలిగిన వారిని, పరిశుద్ధాత్మతో నిండుకున్న వారిని, గొప్ప గొప్ప వ్యక్తుల్ని సుమారు ఏడుగురిని ఎంపిక చేసి ఆ ఏడుగురిని తీసుకొచ్చి అక్కడ భోజనశాలలో కూర్చోబెడితే ఏడుగురు మంచిగా వంట వార్పు చేస్తుంటే దేవుడు సరిగ్గా అందులోంచి ఒక వ్యక్తిని బయటికి తీసుకొచ్చాడు. ఆ వ్యక్తి పేరు మనకు తెలుసు, స్టెఫెన్ గారు.